ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, దవాఖానాకు వచ్చే రోగులకు సంబంధించిన అన్ని వైద్య పరీక్షలు, వైద్యం ఇక్కడే అందించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. ముస్తాబాద్ మండలం పోతుగల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుధవారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ రక్త పరీక్షలు చేసే lab, pharmacy, vaccination room, O P check చేసే గదిని, ఓపీ రిజిస్టర్ ను పరిశీలించి రోజు ఎంతమంది రోగులు హాస్పిటల్ కి వస్తున్నారో డాక్టర్ ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ వర్షాల నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని వైద్యులు, సిబ్బంది నిత్యం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అన్ని రకాల సీజనల్ జ్వరాలకు సంబంధించిన రక్త పరీక్షలు చేయాలని, కావలసిన కిట్లు, పరికరాలు అందజేస్తామన్నారు. కుక్క, కోతి దాడులతో వచ్చే వారి వివరాలు ఎప్పటికప్పుడు పంపించాలని ఆదేశించారు. వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతపై అందరికీ అవగాహన కల్పించాలన్నారు. ఇంకా ఏమైనా అవసరం ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం గూడెంలోని ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. ఓపీ రిజిస్టర్ తనిఖీ రోజు ఎందరు రోగులు వస్తున్నారు, సీజనల్ వ్యాధుల వ్యాప్తిపై అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి సమీపంలోని అంగన్వాడీ కేంద్రానికి చేరుకుని పిల్లల హాజరు రిజిస్టర్ను, వారికి అందిస్తున్న ఆహార పదార్థాలు పరిశీలించారు. ఇక్కడ పోద్గల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు గీతాంజలి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.